మహాలక్ష్మి సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
స్వామీజీని స్వాగతం చెప్పడం జరిగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం.
సనాతన ధర్మం నిలవాలంటే జై గోమాత, జై గోమాత. జాతీయ జంతువుగా ప్రకటించాలి, గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి,
ప్రకటించాలి, ప్రకటించాలి, జాతీయ జంతువుగా ప్రకటించాలి.
జై గోమాత. భారత్.
గోవే దిక్కనే నేటి శాస్త్ర విజ్ఞానం.
ఓం భద్రం కర్ణే శృణుయామ దేవ భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాస్తురైరంగైస్తుష్టువాంసస్తనూభిర్యశేమ దేవహితం యదాయు. ఓం తచ్చక్షుర్దేవతం పురస్తాదుపముద్రస్వసేమ
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తూ మన దేశంలో కానీ ఇంకెక్కడే కానీ గోవులను పరిరక్షించాలని, గోవులను కబేలాలకు తరలించకుండా ప్రతి హిందూ ధర్మం అది. ప్రతి హిందువు ఎక్కడైనా కబేలాలకు గోవులను తరలిస్తే వారిని అడ్డగించి గోశాల గోవులను పంపించి, ఈ గోవు లేనిదే మన దేశంలో సనాతన ధర్మం లేదు. ఈ గోవుల ముఖ్య రక్షించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గోవు వలన మనకు కాలుష్యం, వాతావరణ కాలుష్యాన్ని కూడా అరికడుతుంది, భూ కాలుష్యాన్ని దాని గోపేడ ద్వారా అరికడుతుంది. పంచభూతాలను పరిరక్షించేది కేవలం గోమాత ఒకటే కాబట్టి ఈ యొక్క గోమాతను రక్షించుకునే ధర్మం మనకుంది. ఈ గోమాతను ఎందుకంటే పంచభూతాలు అగ్ని కూడా ఒకటి. అగ్ని హోమం చేసినప్పుడు స్వచ్ఛమైన గో గోవు యొక్క నెయ్యితోటి యజ్ఞం చేయడం జరుగుతుంది. ఆ యజ్ఞం నుండి వచ్చినటువంటి వాతావరణం ఏదైతుందో మన వాతావరణ కాలుష్యాన్ని పరిరక్షించి మనకు ధర్మం మన సనాతన ధర్మం, మన హిందువుల బాధ్యత అది. హిందూ అంటే చాలా మందికి తెలుసు, హిందూ అంటే ఒక మతం అని జీవన విధానాన్నే హిందూ ధర్మం అంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క భారతీయుడు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కట్టుకొని ఈ పాదయాత్ర, గోవును పట్టుకొని పాదయాత్ర చేస్తున్నారు. అది కూడా మనం తెలుసుకో.
గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం కశ్మీర్ లాల్ చౌక్ నుండి ఈ పాదయాత్ర సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రారంభించాం స్వామి. ఎనభై ఒక్క రోజు దాదాపు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసి ఈరోజు జంగపల్లి గ్రామానికి రావడం జరిగింది. ప్రతి ఊరు ప్రతి వాడ కూడా చైతన్యపరచాలని, ఆవు లేకపోతే సనాతన ధర్మమే కాదు, మనం ఎవరం కూడా ఈ భూమిపై ఉండమని చెప్పి, ఈ భూమి కాపాడబడాలంటే ఒక దేశీయవాది ఆవు గోమూత్రము గోమయం మాత్రమే ఈ భూమిని కాపాడబడుతుంది. కాబట్టి అలాంటి భూమిని రక్షించకపోతే ఇక్కడ ఏ జాతులు ఏ కుటుంబాలు కూడా ఇక్కడ ఉండడానికి ఆస్కారం లేదు స్వామి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధర్మ పరీక్ష పరిరక్షణ, గోరక్షణ, పర్యావరణ రక్షణ, మన దేశ రక్షణ చేయాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడిపై, ప్రతి పౌరుడిపై ఉంది. కాబట్టి ఇది చాటి చెప్పుకుంటూ ప్రతి ఊరు గ్రామం కూడా దాదాపు ఆరు నెలల పాదయాత్ర, నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు, పద్నాలుగు రాష్ట్రాల్లో ఈ పాదయాత్ర ఉంటుంది స్వామి. దయచేసి నేను జంగంపల్లిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను, ఆవును ఆడపిల్లను కాపాడదాం. కులాలకు అతీతంగా మనం పుట్టిన ధర్మాన్ని పరిరక్షించుకోవడం మన అందరి బాధ్యత. పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నా సరే హిందూ ధర్మం కోసం మాట్లాడాలి, ఏ కులంలో ఉన్నా సరే ఆవు కోసం నీ ధర్మం కోసం మాట్లాడాలి. నువ్వు పుట్టిన ధర్మాన్ని విస్మరించి నువ్వు ఏ పార్టీలో తిరిగినా ఎంత సంపాదించినా కూడా లాభం లేదు. అందరం సమైక్యంగా మన కుటుంబంలో ఉన్న వాళ్ళే వివిధ పార్టీలో ఉన్నవారు వారందరినీ కూడా మనం సమైక్యపరిచి మన బాధ్యత. ఎందుకంటే మనలో ఐక్యమత్యం లేనందువల్లనే బ్రిటిష్ వాడు పదివేల మందితో వచ్చి రెండు వందల సంవత్సరాలు మనల్ని పరిపాలించాడు. ఇంకా మనం కుల రాజకీయాలు, పార్టీల రాజకీయాలు చేసుకుంటూ మనలో అనైక్యత ఏర్పరచుకొని ఈ ధర్మాన్ని కాపాడడానికి మనము ముందుకు రాకపోతే మన పిల్లల భవిష్యత్తు మళ్ళా ఎవరి చేతి కిందనో బానిసలుగా తయారవుతారు. ఆ రోజు మన పిల్లలు మనని వేలెత్తి చూపెడతారు, మా మా తల్లిదండ్రులు బాగున్నట్టయితే మాది ఈ దుస్థితి రాలేదు, రాకపోతుండే కదా. దయచేసి మీరు సంపాదిస్తున్న డబ్బు మీ పిల్లలు తినాలన్నా, మీ కుటుంబం బాగుండాలన్నా మీరు ధర్మానికి ప్రతి ఒక్కరు కూడా సమయం ఇవ్వమండి స్వామి. నాకెందుకులే ఈరోజు బాలకృష్ణ గురుస్వామి ఏదో యాత్ర చేసుకుంటూ వచ్చిండు, మనం పోయినాము, ఫోటో దిగినాము, మాట్లాడినాము. కాదు స్వామి, మీ బాధ్యత స్వామి ఇది. మీ పిల్లలను రక్షించుకోవాలంటే మీ బాధ్యత, నీ కుటుంబాన్ని రక్షించుకోవాలంటే నీ బాధ్యత, నీ దేశాన్ని రక్షించుకోవాలంటే నీ బాధ్యత, ఈ మట్టిని కాపాడాలంటే మన బాధ్యత స్వామి. ఇది ఎవరు చేయాల్సిన పని కాదు స్వామి, మనందరం కలిసి చేయాల్సిన పని ఈ ధర్మాన్ని రక్షించడం, ఈ మట్టిని రక్షించడం. ఇందుకోసం ఈ పాదయాత్ర. దయచేసి మనందరం కలిసి ఈ అమాయకమైన ఈ మూగజీవి మనకు అవసరం లేని గడ్డి తిని, ఈరోజు గ్రామాల్లో ఎన్ని ఆవులు ఉండే పెద్ద ఆయన, ఇక్కడ ఆవులు ఉన్నాయా ఏమన్నా? గోశాల కాదు, గోశాలలో ఉండడం వేరు. ప్రతి ఇంట్లో వందల సంఖ్యలో ఆవులు ఉండేవి. అలాంటిది ఎక్కడైనా ఆవులు అనేది కరువు అయిపోయినాయి. ఒక్కసారి ఆలోచించండి. చాలా సంతోషం. ఇంకా నేను ఏమంటున్నానంటే, ఆవు మీ ప్రాంగణంలో ఉన్నట్టయితే ఆవుతోని ఆరోగ్యం, ఆవుతోని ఐశ్వర్యం, ఆవుతోని అభివృద్ధి, ఆవుతోని ఆనందం. మీకు తెలుసు భోపాల్ గ్యాస్ కుంభ భోపాల్ గ్యాస్ లో అంత పెద్ద దుర్ఘటన అయితే గ్యాస్ లీకేజ్ వల్ల దాదాపు ఐదు వేల మందికి పైగా చనిపోయారు. ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఆవు నెయ్యితో హోమం చేస్తున్నారో, ఎవరైతే గోవు వాళ్ళ ఇంట్లో ఉందో అలాంటి కుటుంబం మాత్రం ఆ గాలికి ఆ పొగకు వాళ్ళకి ఎక్కడ కూడా హాని జరగలేదు. కరోనా సమయంలో మీకు తెలుసు, గోశాలలో ఉన్న వారు మాత్రం ఎక్కడ ఇబ్బంది లేకుండా బతికారు. ఎవరికైనా కరోనా వచ్చిందనుకో, వాళ్ళను గోశాలలో ఆ పది రోజులు వచ్చినట్టయితే వాళ్ళు బయటకు వచ్చి హ్యాపీగా బయటకు వచ్చారు ఆరోగ్యంతో. అందరం పేద మధ్యతరగతి కుటుంబీకులం, మనకు కావాల్సింది ఆరోగ్యం. మనం సంపాదిస్తున్న దాంట్లో దాదాపు నలభై పర్సెంట్ మనం మందులకు పెడుతున్నాం. సూర్యకేతి నాడు ఉండడం వల్ల ఎప్పుడైతే సూర్యరశ్మి కిరణాలు ఇక్కడ పడతాయో ఇందులో ఒక కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. ఈ ఎనర్జీ వల్ల ఈ పాలు బంగారం లాగా ఆరోగ్యవంతమైన శక్తిని ఇస్తుంది. ప్రతి ఒక్కటి ఆవు మూత్రము, ఒట్టిపోయిన ఆవు అని చెప్పి దాన్ని అమ్మడం కరెక్ట్ కాదు స్వామి. మీరు గ్రామంలో రైతులను చైతన్యపరచండి. ఒట్టిపోయిన ఆవు పేడతను కూడా సస్యశ్యామలంగా బతుకుతాం. ఆ పేడతోని ఈ భూమికి ఆహారమే ఆవు మూత్రం, ఆవు పేడ. తర్వాత ఇంత గట్టిగా ఉండము. వాస్తవమైన విషయం చెప్తున్నా. వీళ్ళు ఇంత గట్టిగా ఉండడానికి కారణమే వీళ్ళు తిన్న ఆహారం. అప్పట్లో ఆ ఆహారం వల్ల మీకు ఎంత వయసు ఉంటుంది పెద్ద? అరవై ఐదు సంవత్సరాలు గట్టిగా ఉన్నారు. ఇప్పుడు అంతా మెత్తబడిపోతున్నాం. ముప్పై ఐదు నలభై సంవత్సరాలు దాటినంటే నాలుగైదు సంవత్సరాల పిల్లలకు క్యాన్సర్లు వస్తున్నాయి స్వామి. మహిళలు మన కోసం, కుటుంబం కోసం ఎంతో రక్షణ, మన కుటుంబాన్ని కాపాడుతున్న ప్రతి మహిళలో క్యాన్సర్ లాంటి మహమ్మారి. క్యాన్సర్ వచ్చిందంటే నెల రెండు నెలల్లో మనిషి భూమి మీద లేకుండా పోతున్నారు. అలాంటి మహిళలను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. మీ ఇంటి ఆరోగ్యం కోసం మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ గోమాత మన పంచన ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధర్మరక్షణ, గోరక్షణ చేద్దాం. బోలో భారత్ మాతాకి, బోలో గౌ మాతాకి, గౌ మాతాకి.